హలో, నేను మిస్సేశ్వరం. చైనా అమెరికా మధ్య చోటు చేసుకున్నటువంటి ట్రేడ్ వారు విచిత్రమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది. అమెరికాలో ఉండేటువంటి విదేశీయుల్ని ట్రంప్ వెళ్ళిపోమంటున్నారు. వెళ్ళిపోవడానికి కూడా ఆఫర్లు ప్రకటించాడు. ఫ్రీగా టికెట్ కొనుగోలు చేస్తాం, మిమ్మల్ని వెళ్ళడానికి ఖర్చులు కూడా ఇచ్చి పంపిస్తాం, మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నారు. మరోవైపు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మాత్రం మీరు మా దేశానికి రండి అని చెప్పి భారతీయుల్ని ఆహ్వానిస్తున్నారు. అంటే ట్రంప్ పొమ్మంటున్నాడు, జిన్పింగ్ రమ్మంటున్నాడు. భారతీయులకి ఇంతకు ముందులాగా వీసాలు కఠినతరం నుంచి సరళతరం చేసింది చైనా. ఇప్పుడు ఈ 3-4 నెలల్లోనే 85,000 మందికి చైనా వీసాలు ఇచ్చింది భారతీయులకి. భారతీయుల్ని రమ్మని పిలుస్తుంది, ఆహ్వానిస్తుంది. అంతేకాదు, వీసాల విషయంలో చాలా సరళతరం చేసింది. గతంలో ఉండేటువంటి కొన్ని నిబంధనలు కూడా లిఫ్ట్ చేసేసింది. మీరు చైనా వచ్చి ఏ పనైనా చేసుకోండి అని చెప్పి చెప్తుంది. బట్ అమెరికా మాత్రం మీరు వెళ్ళిపోండి అని అంటుంది. వెళ్ళగొట్టడానికి అనేక రకాల ప్రయత్నాలు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు చైనా ఇంపోర్ట్ డ్యూటీస్ని పెంచుతుంది, అమెరికా పెంచుతుంది. అది ఏ స్థాయికి వెళ్ళిందని అంటే అమెరికా ప్రొడక్ట్స్ మీద 245% డ్యూటీస్ వేసేదానికి చైనా సిద్ధమైంది. తొలుత చైనా వస్తువుల మీద 35% డ్యూటీ వేయడానికి సిద్ధపడ్డాడు ట్రంప్. ఆ తర్వాత గడువు పెట్టి 100% పెంచాడు, 135 చేశాడు. అమెరికా 135 చేసిందని చెప్పేసి చైనా కూడా 150 చేసింది. చైనా 150 చేసిందని చెప్పి అమెరికా ఏం చేసింది, దాన్ని మరింత పెంచింది, ఇంకొక 100% పెంచింది, దాదాపు 230% చేసింది. అందుకే అమెరికా కన్నా ఎక్కువగా ఇప్పుడు చైనా 245% చేసేసింది. ఇప్పుడు ఈ పరిణామం ట్రేడ్ వారికి దారితీస్తుంది. అంతేకాదు, చైనా అమ్మాయిల్ని మీరు పెళ్లి చేసుకోవద్దు, చైనా అమ్మాయిలతో తిరగద్దు, చైనా వాళ్ళతో స్నేహం చేయొద్దు, చైనా వాళ్ళతో అసలు మీరు కలిసి జాబ్ కూడా చేయొద్దు అనేటువంటి విషయాన్ని అమెరికా అధ్యక్షుడి హోదాలో ట్రంప్ చెప్తూ ఉన్నాడు. ఆ మేరకు సర్కులర్ కూడా జారీ చేశారు. ఇన్నర్ దాంట్లో ఇది ఎంప్లాయీస్కి ఉండేటువంటి సర్కులర్ కూడా వాళ్ళు రాతపూర్వకంగా ఇచ్చాడు ట్రంప్. అంటే చైనా మీద, చైనా పౌరుల మీద ఎంత ద్వేషం పెంచుకున్నాడో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆ సర్కులర్ని బట్టి మనకు అర్థమవుతుంది. అందుకే ఇప్పుడు చైనా ఉత్పత్తుల మీద డ్యూటీస్ని అమాంతం పెంచేశాడు ట్రంప్. ఆ డ్యూటీస్ తోటి చైనా ప్రొడక్ట్స్ అమెరికాలో దిగుమతి కావాలంటే అయ్యే పని కాదు, అది అంత ఈజీ కాదు.
ఫలితంగా అమెరికా నష్టపోతుంది కదా అని చెప్పి అనుకోవచ్చు, ద్రవ్యోల్బణం పెరుగుతుంది కదా అనుకోవచ్చు. కానీ అలాంటి పరిస్థితి ఉండదని చెప్పేసి ట్రంప్ అంటూ ఉన్నారు. జిన్పింగ్ ఏం చేస్తున్నారు? కొన్ని కొన్ని విలువైనటువంటి మినరల్స్ని ఎగుమతి చేయకుండా ఆపేస్తున్నాడు అమెరికాకి. ఆ ఎగుమతులు ఆగిపోతే అమెరికాకి భారీ నష్టం చేకూరే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు జిన్పింగ్ చైనా విలువైనటువంటి మినరల్స్ని అమెరికాకి ఎగుమతి చేయకుండా ఆపేస్తూ ఉన్నారు. దీంతో ట్రేడ్ వార్ తారాస్థాయికి చేరింది. అన్ని దేశాలు వస్తూ ఉన్నాయి ఈ రెసిప్రోకల్ ట్యాక్స్ వేసిన తర్వాత సంప్రదింపుల కోసం, కానీ చైనా మాత్రం ముందుకు రావట్లేదు అనేది అమెరికాకు ఉన్నటువంటి కోపం, ట్రంప్కు ఉన్నటువంటి ఆగ్రహం. ద్వైపాక్షిక సంబంధాలు పెంచుకునే దానికి, బయలేటరల్ ఒప్పందాలు చేసుకునే దానికి సిద్ధం అని చెప్పి అమెరికా చెప్తుంది, చైనా చెప్తుంది. కానీ ఎవరు ముందు రావాలి? చైనా ముందు రావాలి, చైనా అమెరికా దగ్గర రావాలా, అమెరికా చైనా దగ్గర రావాలా అనే దగ్గర ఆగిపోయింది ఆ రెండు దేశాల మధ్య. ఇగో వార్, ఒక రకంగా ట్రేడ్ వార్ కాస్త ఈగో వార్ అయిపోయింది. దీంతో ప్రపంచంలో ఉండే అన్ని దేశాల మీద దీని యొక్క ప్రభావం పడుతుంది. దానికి కారణం ఏంటంటే ట్రంప్ ఏం చెప్తున్నాడు, చైనాకి మీరు ఏ ప్రొడక్ట్స్ని కూడా ఎగుమతి చేయొద్దు, చైనాతోటి మీరు సంబంధాలు తెగ్గొట్టుకోండి అని చెప్పి మిగతా దేశాలకు చెప్తున్నారు. ఆ విధంగా వ్యవహరిస్తేనే బయలేటరల్ ఒప్పందాలకు సిద్ధము అమెరికాతోటి, లేదంటే మీరు కూడా చైనా మాదిరిగానే ప్రభావాన్ని చవిచూడాల్సి వస్తుంది అనేది ట్రంప్ చెప్తున్నాడు. అంటే చైనాని బెండ్ చేసుకునేదానికి, చైనాను తమ గ్రిప్లోకి తీసుకునేదానికి, మిగతా దేశాల మీద ఆంక్షలు పెట్టేదానికి ఇప్పుడు ట్రంప్ సిద్ధమవుతున్నాడు. ప్రత్యేకించి భారతదేశానికి ఇప్పుడు చైనా ప్రాధాన్యత ఇస్తుంది, భారతదేశంలో ఉండేటువంటి పౌరులను ఆహ్వానిస్తుంది. బట్ అమెరికా ఏం చేస్తుంది, భారతదేశాన్ని కట్టడి చేసే ప్రయత్నం చేస్తుంది, ఆంక్షలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. అమెరికా ఎలా ద్వేషిస్తుందో చైనాని, అదే తరహాలో భారతదేశం కూడా చైనాని ద్వేషించాలి అనేటువంటి యాంగిల్లో ట్రంప్ ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఒక భారతదేశం కాదు, ప్రపంచంలో ఉండే అన్ని దేశాల మీద చైనాని వ్యతిరేకించండి, చైనాకి అసలు ప్రొడక్ట్స్ పంపించొద్దు ఈ యాంగిల్లో, లేదా చైనా ప్రొడక్ట్స్ వస్తే ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచండి, రెసిప్రోకల్ ట్యాక్స్, చైనాని ఒక శత్రువుగా చూడండి అని చెప్పి ట్రంప్ చెప్తున్నాడు అమెరికా అధ్యక్షుడు. అంటే అమెరికా ఏ కళ్ళతోటి చైనాని చూస్తుందో అదే కళ్ళతోటి మిగతా దేశాలను కూడా చూడమంటుంది. అది సాధ్యమా అంటే అది సాధ్యం కాకపోతే మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ మేము కట్ చేస్తామని చెప్తుంది. అందుకే 90 రోజుల పాటు ఈ రెసిప్రోకల్ ట్యాక్స్కు సంబంధించి ట్రంప్ ఆపేశారు, హోల్డ్ చేశారు. ఈ చైనాని తన గ్రిప్లోకి తీసుకొచ్చుకునేంత వరకు కూడా ఇలాంటి ప్రయోగాలు మిగతా దేశాల మీద కూడా చేస్తూ ఉంటారు. ఈ 90 రోజుల గ్యాప్లో ఎవరైతే అమెరికా అమలు చేస్తున్నటువంటి విధానాలకు లేదంటే చెప్తున్నటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఉంటాయో ఆ దేశాలకు మాత్రమే 90 రోజుల తర్వాత ప్రాధాన్యత ఇస్తారు. మిగిలిన దేశాలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేది మరొక వర్షన్ ఇప్పుడు వినిపిస్తుంది. అంటే తన కోపాన్ని ప్రపంచ దేశాలు అందరి కోపంగా పరిగణిస్తూ ఉన్నాడు ఆయన ట్రంప్, చైనా మీద ఉండేటువంటి కోపాన్ని. ఇక్కడే కరెక్ట్గా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకే చైనా కూడా చాలా వ్యూహాత్మకంగా సరిహద్దుల్లో ఉండేటువంటి దేశాలతో పాటు మిగిలిన దేశాలతోటి ద్వైపాక్షిక ఒప్పందాలు కుదుర్చుకుని, బయలేటరల్ ఒప్పందాలు కుదుర్చుకొని అమెరికా పెత్తనాన్ని, అమెరికా అగ్రరాజ్య అహంకారాన్ని దించేసే ప్రయత్నం చేస్తూ ఉంది చైనా. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ ఏం చేస్తున్నాడు? ఎమర్జెన్సీని ప్రకటించాలి అమెరికాలో ప్రయత్నం చేస్తున్నారు. 20వ తారీఖున 1807 తిరుగుబాటు చట్టాన్ని అనౌన్స్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. రక్షణ శాఖ నుంచి, హోమ్ల్యాండ్ సెక్యూరిటీ నుంచి వచ్చేటువంటి నివేదిక ఆధారంగా దాని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది ట్రంప్. ఒకవేళ అదే తీసుకుంటే కనుక అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు దాదాపు 1 కోటి మందికి పైగా ఆయా దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు తిరిగి వాళ్ళ దేశాలకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈవెన్ గ్రీన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు కూడా అమెరికాని విడిచిపెట్టి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. బిక్కు బిక్కుమంటూ ఎప్పుడు ఎవరు పట్టుకుంటారో, ఏ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ పట్టుకొని వీసాను రద్దు చేస్తారో అనేటువంటి ఒక ఆందోళన పరిస్థితుల్లో ఇతర దేశస్తులు అమెరికాలో జీవనం సాగిస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు. ట్రంప్ వచ్చిన తర్వాత మాత్రం ఇలాంటి పరిస్థితి ఉంది. ఆయన ఇప్పుడు దాదాపు క్యూబా దగ్గర ఎలాంటి జైళ్ళను క్రియేట్ చేశారో, అమెరికాలో సరిహద్దు కొన్ని కొన్ని ప్రాంతాల్లో జైళ్లను తయారు చేస్తున్నారు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని జైళ్ళలో పెట్టడానికి. ఆ తర్వాత ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ తర్వాత చట్టానికి విరుద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఈ నివాస ధృవీకరణ పత్రాలు, గ్రీన్ కార్డు కానీ H-1B కానీ లేదా ఇతరత్ర సంబంధించి అప్డేట్ కాకపోతే వాళ్ళను కూడా అమెరికా నుంచి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే వీలున్నంత వరకు ఎక్కువ మందిని అమెరికా నుంచి తరిమేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ట్రంప్ ఆ దిశగా వెళ్తూ ఉన్నారు, తన పరిపాలన ఆ విధంగా తీసుకెళ్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చైనా అనుకూలమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మరి అమెరికా చైనా మధ్య జరుగుతున్నటువంటి వ్యూహాత్మకమైనటువంటి ఈ పరిణామాలు ప్రపంచ దేశాలకి ఇబ్బందికరంగానే ఉన్నప్పటికీ అమెరికా అగ్రరాజ్యంగా ఎంతకాలం కొనసాగింది, దాని హవా, దాని గ్రాఫ్ పడిపోతుందని మాత్రం చెప్పచ్చు.
అయితే చైనా అమెరికాని నిలువరించగలదా అని అంటే సమీప భవిష్యత్తులోనే మనం చూడబోతున్నాం. ఏం జరుగుతుంది అనేది మీరు కూడా ట్రోల్ చేయొచ్చు. Thank you.